హలో, ఈరోజు స్పెషల్ చాకు రొయ్యలతో రొయ్యల పులావ్. ఈ చాకు రొయ్యలు అనేది మనకి గోదావరి రీజన్లో బాగా దొరుకుతాయి. మామూలు పెద్ద రొయ్యల కంటే కూడా చాలా ఫ్లేవర్ఫుల్గా టేస్ట్గా ఉంటాయి. మ్యాక్సిమం అన్ని పులావ్స్కి ఈ రొయ్యలతోనే ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. సో ముందుగా ఇక్కడ నేను ఈ బిర్యానీ చేయడానికి చిట్టి ముత్యాల రైస్ వాడుతున్నాను. మనం ఏ నాన్ వెజ్ పులావ్స్లోకైనా సరే మామూలు బాస్మతి కానీ రెగ్యులర్ రైస్ కంటే కూడా చిట్టి ముత్యాల రైస్ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 1.5 గ్లాస్ చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. మనం ఈ చిట్టి ముత్యాల రైస్ అనేది కేవలం ఒక్కసారి ఎక్కువ వాటర్తో కడగాలి. దాని తర్వాత వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు సోక్ చేయండి. ఇప్పుడు మనం తీసుకున్న ఈ రొయ్యల్ని శుభ్రంగా కడిగి ఆగలి వేసుకోవాలి. దీనికి ఒక గిన్నెలో రొయ్యలు వేసి ఒక స్పూన్ పసుపు వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఏమాత్రం వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. వాటితో ఉన్న వాటర్తోనే ఆటోమేటిక్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన మసాలా పేస్ట్ తయారు చేద్దాము. అందుకని నేను ఒక పెద్ద ఆనియన్ తీసుకుని ఇలా స్లైసెస్గా కట్ చేసి 10 లవంగాలు, 10 మిరియాలు, ఒక స్పూన్ ధనియాలు, 2 అనాస పువ్వు, 2 దాల్చిన చెక్క వేసుకుని ఫ్రై చేస్తున్నాను. ఇది కాస్త గోల్డెన్ బ్రౌన్ వచ్చాక చల్లార్చి పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బిర్యానీ వేసేద్దామండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఒక పెద్ద ఆనియన్ ఇలా స్లైసెస్ చేసుకోండి. కొంచెం కరివేపాకు, 2 నుంచి 3 పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఫ్రెష్గా కోసిన ఒక కట్ట కొత్తిమీర తురుము, దాంతోపాటు ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇందాక మనం చేసి ఉంచుకున్న ఆనియన్ మసాలా పేస్ట్ మరియు ఆగలి వేసుకున్న రొయ్యలు, ఇంకా ముందుగానే నానబెట్టి ఉంచుకున్న రైస్ కూడా. ఇప్పుడు బిర్యానీ వేయడానికి ఒక పెద్ద గిన్నెలోకి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకోండి. అందులోకి ఒక స్పూన్ జీలకర్ర, 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు, ఒక గుప్పెడు కరివేపాకు మరియు కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ కూడా వేసుకుని ఒక నిమిషం పాటు బాగా వేపించండి. ఇవి కాస్త వేగాక ఇందులోకి మనం చేసి ఉంచుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకుని పచ్చిదనం పోయేంత వరకు బాగా వేపించండి. ఇందులోకి మనం ఆగలి వేసి ఉంచుకున్న రొయ్యలను కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. రొయ్యలు కాస్త వేగాక మనం చేసి ఉంచుకున్న ఈ ఆనియన్ మసాలా పేస్ట్ని కూడా వేసుకుని సిమ్లో పెట్టి 2 నిమిషాలు బాగా వేపించండి.
ఇది బాగా ఏగిపోయాక ఇందులోకి ఒక 1.5 స్పూన్ ఉప్పు, ఒక చిటికెడు పసుపు, ఒక 2 స్పూన్ల కారం, ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఈ మసాలానంతా బాగా కలిపేలాగా 2 నిమిషాల పాటు బాగా వేపించండి. దీంతో పాటు ఒక గుప్పెడు కొత్తిమీర తురుమును కూడా వేసుకోండి. ఇప్పుడు మనం పక్కన నానబెట్టుకున్న రైస్లోంచి వాటర్ అంతా డ్రైన్ చేసేసి కేవలం రైస్ మాత్రమే ఇందులో వేసుకోండి. ఈ రైస్ అనేది గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఇదే మసాలాతో కలిపి వేయించండి. దీనికి మనకి సుమారుగా ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు పడుతుంది. ఫ్లేమ్ అనేది సిమ్ టు మీడియంలో ఉంచుకోండి. దీంతో పాటు మిగిలిన కొత్తిమీరను కూడా వేసేసేయండి. ఇవి కాస్త ఏగే లోపల మీరు హాట్ వాటర్ అనేది ప్రిపేర్ చేసుకోండి. మనం ఇందాక బియ్యంలో తీసించిన వాటర్ని ఒకసారి మరగబెట్టి ఇందులో కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒక గ్లాస్ బియ్యానికి 1.5 గ్లాస్ వాటర్ పోస్తున్నాను. చూసారు కదా, ఇక్కడ మన రైస్ అనేది చాలా గోల్డిష్ కలర్ అనేది వచ్చేసింది. మీకు ఈ గోల్డిష్ కలర్ రావడానికి సుమారుగా 2 నుంచి 3 నిమిషాల వరకు పట్టొచ్చు. మీకు ఆ రైస్లోంచి బయటకి ఆయిల్ అనేది వస్తూ ఉంటుంది. ఇలా వచ్చినప్పుడే మీరు పక్కన కాసి ఉంచుకున్న హాట్ వాటర్ అనేది తీసేసుకొని మనం బిర్యానీలో వేసుకొని కలిపేసుకోవాలి. వాటర్ పోసాక దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచండి. ఆ తర్వాత సిమ్లో పెట్టేసి లిడ్ క్లోజ్ చేయండి. మధ్య మధ్యలో లిడ్ ఓపెన్ చేసి కదుపుతూ అడుగు అంటకుండా చూసుకుంటూ ఉండండి. మనం ఎలాగో హాట్ వాటర్ పోసాం కాబట్టి ఇది మరీ ఎక్కువ టైం ఏం పట్టదండి ఉడకడానికి. ప్లస్ మీరు చిట్టుముత్యాల రైస్ అనేది చూడగానే మన ఇమీడియట్గా తెలియదు కుక్ అయిపోయిందా లేదా అన్నది. మనకు ఒకసారి ఒక 75% కుక్ అయిపోయిందంటే వాటర్ అంతా లాగేస్తుంది. ఇప్పుడు మీరు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి 30 మినిట్స్ పాటు మూత తీయకుండా వదిలేయాలి. అప్పుడే ఆ రైస్ అనేది లోపల వరకు కుక్ అవుతుంది. అంతేనండి. చూసారు కదా ఎంతో టేస్ట్ అయిన ఈ చిట్టు ముత్యాలతో రొయ్యల పులావ్ ఎలా చేసామో. సో ఈ రెసిపీ మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. సో ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching our channel.